Welcome to Pura Local News. Karimnagar మాజీ మేయర్ రవీందర్ సింగ్ మున్సిపల్పై నిరాధారణమైన ఆరోపణలు చేస్తున్నారని మేయర్ సునీల్ రావు అన్నారు. ఇక నేడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోడ్లు వేయకుండా బిల్లులు తీసుకున్నారని ఆరోపణలపై క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక మాజీ మేయర్ రవీందర్ సింగ్ కు వెన్నుపోటు రాజకీయాలు చేసి పార్టీకి నష్టం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారని దీనిపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని అన్నారు. నగరంలో పార్టీలకు అతీతంగా అభివృద్ధి పనులతో పాటు రోడ్లు వేసి అభివృద్ధి చేశామని తెలిపారు. రోడ్లు వేయకుండా బిల్లులు తీసుకుంటే నిరూపించాలని, లేదంటే రవీందర్ సింగ్ టవర్ సర్కిల్లో ముక్కు నేలకు రాయాలని సవాల్ విసిరారు. ప్రజలకు నష్టం జరిగే విధంగా ఇటు కార్పొరేటర్ జీతం, సివిల్ శాఖ చైర్మన్గా రెండు రకాల జీతం తీసుకున్న చరిత్ర రవీందర్ సింగ్దని అన్నారు. అబద్ధపు ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని సునీల్ రావు ఘాటుగా స్పందించారు.
పనులు స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు సంవత్సరాలని, మరి నాలుగు సంవత్సరాలు ఆయన ఎక్కడ నిద్రపోయిండో తెలియదు. మరి కరీంనగర్ నగరంలో ఈరోజు ఎక్కడ కూడా నిబంధనలకు విరుద్ధంగా ఏ పని జరగలేదు. ఈ రోజు రోడ్ వేయకుండా, మోరి కట్టకుండా ఎక్కడ కూడా నయా పైసా కూడా బిల్లులు చెల్లించలేదు. ఎక్కడ ఉంటే చూపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైనా నువ్వు ఆరోపణ చేసినావు నిన్న, రోడ్లు వేయకుండా బిల్లులు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇప్పుడు రోడ్లు ఎత్తున్నా చెప్తున్నావు. కనీసం ఐదు సంవత్సరాలు మేయర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎక్కడైనా రోడ్ వేయకుండా బిల్లు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? బిల్లు ఇచ్చిన తర్వాత రోడ్ వేసే పరిస్థితి ఉంటుందా? ఇంత చీపుగా, ఇంత నిరాధారమైన ఆరోపణలు ఒక వ్యవస్థ మీద చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే క్వాలిటీ కంట్రోల్ లేదే బిల్ ఇవ్వరు. మళ్ళా మున్సిపల్లో ఏ బిల్ ఇవ్వాలన్నా కూడా ప్రీ ఆడిట్ ఉంటుంది. వేరే డిపార్ట్మెంట్లలో బిల్ ఇచ్చిన తర్వాత ఆడిట్ ఉంటుంది. మా మున్సిపల్ కార్పొరేషన్లో ఏ బిల్ ఇవ్వాలన్నా కూడా ప్రీ ఆడిట్ అని ఉంటుంది. ముందుగానే ఆడిట్ చేస్తారు. రికార్డులన్నీ పరిశీలించి రికార్డులన్నీ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేవా చూసిన తర్వాతనే ఆడిట్ చేస్తారు, ఆమోదం చేస్తారు. దాని తర్వాత పేమెంట్స్ ఇస్తారు. పేమెంట్స్ ఇచ్చేది మేయరు కార్పొరేటర్స్ కాదు, అధికారులు ఇస్తారు. అధికారులు శాశ్వతం, మేము శాశ్వతం కాకపోవచ్చు, ప్రజల అభిమానం ఉంటే మళ్ళీ వస్తాం కావచ్చు, కానీ అధికారులు అనేవి ఎవరు కూడా నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి పేమెంట్ చేసే అవకాశం లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఎక్కడ ఇచ్చిండ్రో మీరు నిరూపించాలి. మీరు నిన్న ఆరోపణ చేసిండ్రు, రోడ్లు వేయకుండా పేమెంట్ చేసిండ్రు, ఇప్పుడు రోడ్లు వేస్తున్నారని చెప్పి చెప్పారు. నేను పేపర్లు చూసి మాట్లాడుతున్నాను. మరి దయచేసి మీరు అది నిరూపించాలి. నిరూపించకపోతే తప్పైందని క్షమాపణ కోరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఎక్కడ కూడా అలాంటి అవకాశం కానీ అలాంటి పరిస్థితి కానీ ఎక్కడ ఉండదు. మరి ఇవేమి తెలవనట్టుగా ఏది పడితే అది మాట్లాడదాం అనుకుంటే మరి నడిచే పరిస్థితి ఉండదు. మీరు టవర్ సర్కిల్లో టవర్ సర్కిల్ రినోవేషన్ ప్రోగ్రామ్ పెట్టిండ్రు, మేము పెట్టలేదు, మీరు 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 మేయర్గా ఉన్నప్పుడే పెట్టిండ్రు. దానిలో ఏం పెట్టిండ్రు మీరు? మొత్తం బిల్డింగ్లు ఎలివేషన్ కూలగొట్టి, బిల్డింగ్ ఎలివేషన్ అన్ని కూలగొట్టి అన్ని సేమ్ ఎలివేషన్ చేయాలని పెట్టిండ్రు. అంటే టవర్ సర్కిల్లో ప్రజల మీద మీకు ఏం కోపం ఉండదు? అందరి బిల్డింగ్లు కూలగొట్టాలని ఆలోచన మీరు ఎందుకు చేసిండ్రు? మొత్తం ఫసాడంతా ఒక విధంగా ఉండాలి. ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవరైనా ప్రజలు? ఎవరైనా ప్రజలు మన కట్టుకున్న ఇంటిని
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.